హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel. నేను ఝాన్సీ. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? సో నేను కూడా చాలా బాగున్నానండి. మరి ఈరోజు వీడియోలో ఒక మంచి యూస్ఫుల్ టిప్ని మీ అందరికీ షేర్ చేస్తున్నానండి. మీకు నచ్చితే కనుక తప్పకుండా ట్రై చేసేయండి. అండ్ వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడడానికి ట్రై చేసేయండి. ఇవాళ వీడియో అందరికీ హెల్ప్ అవుతుందండి. ఓకే, మరి లేట్ చేయకుండా ఇవాళ యూస్ఫుల్ టిప్ ఏంటనే చూసేద్దాం. మన ఇంట్లో ఎక్కువగా అనుకోకుండా పాల గిన్నెలు కానీ లేదంటే అన్నం కానీ ఎక్కువగా మాడిపోతూ ఉంటాయి కదండి. ఇన్ కేస్ ఒకవేళ కళాయిలు లాంటివి ఉన్నా కానీ వాటి బ్యాక్ సైడ్ అనమాట, వెనక సైడ్ మొత్తం కూడా ఒకసారి మాడిపోయినట్టుగా అదొక జిడ్డులాగా పట్టేస్తుంది కదా. అది ఎంత జిడ్డు గిన్నెలైనా సరే లేకపోతే అనుకోకుండా మాడిపోయిన గిన్నెలైనా సరే ఈజీగా ఎలా క్లీన్ చేసుకోవచ్చు అనేది ఇవాళ మన వీడియో. చేయి పెట్టి రుద్దే పని లేకుండా ఎంచక్క మళ్ళీ కొత్త వాటిలాగా క్లీన్ చేసుకోవచ్చు అండి. ఒక్కసారి ఈ విధంగా ట్రై చేయండి ఫ్రెండ్స్. నేను ఈ టిప్ని ట్రై చేసిన తర్వాత నిజంగా ఆశ్చర్యపోయానండి. చాలామంది యూట్యూబ్లో ఈనో ప్యాకెట్స్ అని, కూల్ డ్రింక్స్ అని అట్లాంటివి పోసి అలా టిష్యూ పేపర్ వేసి తీయగానే ఆ గిన్నెలన్నీ కూడా, అంటే మాడిపోయిన గిన్నెలన్నీ కూడా మళ్ళీ కొత్త వాటిలాగా వస్తూ ఉంటాయి కదా. ఆ టిప్ కూడా నేను ట్రై చేశానండి, బట్ అస్సలు వర్కౌట్ అవ్వలేదు అనమాట. ఈనో ప్యాకెట్స్ అని, బేకింగ్ సోడా అని, లేదంటే కూల్ డ్రింక్స్ పోసి ఇలాంటివి చాలా ప్రయోగాలు చేశాను నేను కూడా, కానీ అస్సలు వర్కౌట్ అవ్వలేదు. ఆ బ్లాక్ పోలేదు, వాటికి ఉన్న జిడ్డు కూడా పోలేదండి కొంచెం కూడా. కానీ వాళ్ళు ఏంటంటే వ్యూస్ కోసం చేస్తుంటారు, బట్ చాలా వైరల్ అయిపోయినాయి అనమాట ఆ వీడియోస్ అన్నీ కూడా. అందుకని చెప్పేసి నేను ట్రై చేశాను, కొంచెం కూడా పోలేదు. కానీ ఇక్కడ నేను చూపిస్తున్న ఈ వీడియో వచ్చేసి మీ అందరికీ చాలా యూజ్ అవుతుందండి. జస్ట్ ఈ వాటర్లో ఒక సింపుల్ ఇంగ్రీడియంట్ని యాడ్ చేసుకొని మనం ఈ గిన్నెలు అనేవి ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు. దీనికోసం పెద్దగా రిస్క్ తీసుకోవాలి, ఎక్కువగా ఏదైనా పెట్టి రుద్దాల్సిన పని లేదండి. ఈ వాటర్లో ముంచి తీస్తే సరిపోతుంది. మనకి ఆ జిడ్డు, ఆ మాడిపోయిందంతా కూడా ఈజీగా క్లీన్ అయిపోతుంది అనమాట. గిన్నెలు అనేవి మళ్ళీ కొత్త వాటిలాగా కనిపిస్తాయి. మరి ఇక లేట్ చేయకుండా ఈ గిన్నెల్ని ఎలా క్లీన్ చేసుకోవాలో చూసేద్దామండి. ఇక్కడ నేను చూపిస్తున్న గిన్నె వచ్చేసి రైస్ గిన్నె అనమాట. ఒకసారి అనుకోకుండా ఈ గిన్నె అనేది మాడిపోయింది. ఇప్పుడు దీన్ని నేను క్లీన్ చేసి చూపిస్తాను చూడండి. బాగా ఎక్కువగా మాడిపోయింది, అయినా సరే ఎంత ఈజీగా క్లీన్ అయిపోతుందో చూసేయండి. అయితే ఇక్కడ నేను ఒక బకెటెడ్ వేడి నీళ్ళు అయితే తీసుకున్నానండి. వేడి నీళ్ళని తీసుకున్న తర్వాత, అంటే ఈ వేడి నీళ్ళు ఏంటంటే గిన్నె మునిగేలాగా ఉండాలి, సగం సగం కాకుండా గిన్నె మునిగేలాగా వేడి నీళ్ళని అయితే తీసుకోండి. ఈ కిందుట్లో నేను కాస్టిక్ సోడా ఫ్లెక్స్ అనేవి వేస్తున్నానండి. ఇవి నేను ఆన్లైన్లో తీసుకున్నాను. ప్యాకెట్ వచ్చేసి వన్ ఫిఫ్టీ రూపీస్ పడింది, ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్ వరకు వచ్చిందనమాట. దీంతో మనం చాలా రకాలుగా మల్టీపర్పస్గా ఈ కాస్టిక్ సోడాని యూజ్ చేసుకోవచ్చు. క్లీనింగ్ పర్పస్కి చాలా బాగా పనిచేస్తుందండి. సింకులు క్లీన్ చేసుకోవచ్చు, లేదంటే ఇంకా మనకి చిలుము పట్టినవి ఏవైనా ఉంటే అవి క్లీన్ చేసుకోవచ్చు. ఇలాంటి మాడిపోయిన జిడ్డు పట్టిన గిన్నెలు లాంటివి కూడా ఎంచక్క ఈజీగా చేపెట్టి రుద్దే పని లేకుండా క్లీన్ చేసుకోవచ్చు. ఒక్కసారి ఒక్క ప్యాకెట్ తెచ్చుంచుకుంటే చాలా రకాలుగా చాలాసార్లు యూజ్ చేసుకోవచ్చండి. అన్ని రకాలుగా ఉపయోగపడుతుంది కాస్టిక్ సోడా అనేది. తీసుకున్న కాస్టిక్ సోడాని ఒక టూ టేబుల్ స్పూన్స్ వరకు ముందుగా తీసుకున్న వేడి నీళ్ళు ఉన్నాయి కదండి, బకెటెడ్ వేడి నీళ్ళు తీసుకున్నాం కదా, అందుట్లో వేసుకొని మిక్స్ చేసుకోవాలి. ఇది కలుపుకునేటప్పుడు కానీ ఈ కాస్టిక్ సోడా పట్టుకునేటప్పుడు కానీ చెయ్యి అస్సలు పెట్టొద్దండి. ఇదేంటంటే స్కిన్ ఎలర్జీ లాంటిది వస్తుంది అనమాట చేతికి తగిలితే. అందుకని చేతులకి కంపల్సరీ గ్లౌజెస్ అయినా వేసుకోండి, లేదంటే ఏదైనా ఒక గరిటె లాంటిది, ఇక్కడ నేను చూపిస్తున్నాను చూడండి, ఇలా ఒక గరిటె లాంటిది కానీ లేదంటే ఏదైనా కర్ర లాంటిది కానీ తీసుకొని మనం వేసుకున్న ఈ కాస్టిక్ సోడా ఫ్లేక్స్ అనేవి బాగా వాటర్లో కలిసేలాగా మిక్స్ చేసుకోవాలి.
ఇక ఇలా కలుపుకున్న వాటర్లో మనం తీసుకున్న ఈ గిన్నె ఏదైతే ఉందో మాడిపోయిన గిన్నెని ఇందుట్లో వాటర్లో పెట్టేసుకోవాలండి. అయితే నేను స్టార్టింగ్ చేసేటప్పుడు అసలు వర్క్ అవుతుందో లేదో చూద్దామని చెప్పేసి కొన్ని వాటర్ తోటే చేశాను అనమాట. అంటే గిన్నె మునిగేలాగా పోసుకోకుండా కొద్దిగా అలా పెట్టి తీస్తే మనకి ఆ మాడిపోయింది జిడ్డు పోతుందా లేదా అని చెక్ చేసుకోవడం కోసం ఇలా అయితే పెట్టానండి. మీరైతే గిన్నె మునిగేలాగా కంపల్సరీ వాటర్ అనేవి తీసుకోవాలి, వేడి నీళ్ళు. ఇలా మీరు ఒకేసారి ఎక్కువగా గిన్నెలు మాడిపోయినవి ఏవైనా ఉంటే ఒకేసారి క్లీన్ చేసుకోవచ్చండి. ఒక్కొక్కటి కాకుండా ఎక్కువగా కూడా క్లీన్ చేసుకోవచ్చు. చూడండి, మన గిన్నెని ఈ వాటర్లో పెట్టిన తర్వాత వెంటనే మనకి నురగ లాంటిది స్టార్ట్ అవుతుంది. చూడండి, బురుజు లాంటిది ఇది ఒక రకంగా వస్తుంది అనమాట. మీకు చూపించడం కోసం నేను వీడియోని స్లోలోనే పెట్టి చూపిస్తున్నానండి, ఫాస్ట్గా కూడా పెట్టలేదు. చూడండి, మీకు అర్థమవుతుంది ఈజీగా. దీంతో పాటు మనకి నురగతో పాటే ఆ జిడ్డు బ్లాక్ అంతా కూడా కలర్ అనేది ఈజీగా బయటకు వచ్చేస్తూ ఉంటుంది అనమాట. మీకు అర్థమైపోతుంది ఇక్కడ వీడియోలో చూస్తుంటే. ఈ గిన్నె ఇలా వాటర్లో ఉన్నప్పుడే ఇంకెక్కడైనా మీకు బాగా మాడిపోయింది అనుకున్న చోట ఈ గిన్నెని ఇలా రివర్స్ తిప్పు వేస్తూ ఉండాలి. కానీ కంపల్సరీ గుర్తుంచుకోండి, చేతులకు మాత్రం గ్లౌజెస్ అయినా పెట్టుకోండి, లేదంటే ఇలా ఒక గరిటె లాంటిదైనా తీసుకొని అటు ఇటు కదుపుతూ మీరు ఇది మాడిపోయింది ఎక్కడి వరకు అయితే ఉందో ఈ వాటర్లో మునిగేలాగా చూసుకోండి. ఇక్కడ నేనైతే చెప్పా కదండి మీకు స్టార్టింగ్లో గిన్నె మునిగేలాగా వాటర్ని పోసుకోలేదు, చెక్ చేసుకోవడం కోసం కొద్దిగా వాటర్లో పెట్టి తీసానని. ఇక ఇక్కడైతే నాకు కొంచెం పర్లేదు వర్క్ అవుతుంది అనుకున్నప్పుడు మరికొన్ని వాటర్ని పోసుకున్నాను అనమాట. వేడి నీళ్ళు అనేవి ఇంకొన్ని గిన్నె మునిగేలాగా పోసుకున్నాను. అయితే ఇది నేను సెకండ్ టైం చేసినప్పుడు మంచి రిజల్ట్ అయితే కనిపించింది అనమాట. టూ టైమ్స్ చేయాల్సి వచ్చింది. ఫస్ట్ టైంకి మనకి చాలా వరకు రిమూవ్ అయిపోయింది. సెకండ్ టైం అనేది అంటే గిన్నె ఎక్కువగా మాడిపోయింది కాబట్టి సెకండ్ టైం కూడా చేయాల్సి వచ్చింది. నేనైతే ఫస్ట్ టైంకే ఆశ్చర్యపోయానండి, స్టన్ అయిపోయాను నిజంగా. అసలు ఇంత కొత్త దానిలాగా వచ్చేస్తుందని అనుకోలేదు గిన్నె. ఎందుకంటే నేను ఇది ఎక్కువగా రిస్క్ తీసుకోలేదు, చేపెట్టి రుద్దలేదు, దీనికోసం నేను ఏమీ చేయలేదు. జస్ట్ ఈ వాటర్లో ముంచి తీసానండి అంతే. కనిపిస్తుంది కదా, చాలా వరకు క్లీన్ అయిపోయింది. ఇది ఎక్కువగా మాడిపోయింది కాబట్టి సెకండ్ టైం చేయాల్సి వచ్చిందని చెప్పాను కదా. మీరు కూడా అంతే అండి, ఎక్కువగా బ్లాక్ ఎక్కువగా అయిపోయింది అనుకుంటే టూ టైమ్స్ చేసేయండి. లేదు మామూలుగా మాకు జిడ్డు మాత్రమే పోవాలి గిన్నెలకి, ఇలాంటివి ఏంటంటే ఆయిల్ క్యాన్స్ లాంటివి ఉంటాయి కదా మనం డైలీ యూజ్ చేసేవి, అవి క్లీన్ చేసుకోవాలంటే చాలా పెద్ద టాస్క్ అనమాట. అలాంటిది ఎక్కువగా ఇబ్బంది పడకుండా ఇలా కాస్టిక్ సోడా తోటి మీరు ఇదే ప్రాసెస్లో ఆయిల్ క్యాన్స్ ఉంటాయి కదా వాటిని కూడా క్లీన్ చేసుకోవచ్చు. ఫ్రెండ్స్, ఇక ఇలా చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా చేసుకోవాలండి. పిల్లల్ని అయితే అసలు దగ్గరికి రానియొద్దు, చేయి కూడా పెట్టనియొద్దు ఇందుట్లో. ఈ గిన్నెని వాటర్లో పెట్టేసిన తర్వాత అట్లీస్ట్ ఒక హాఫ్ అన్ అవర్ పాటు అయినా అలా వదిలేసేయాలండి. అంతకుమించి ఎక్కువసేపు అయితే ఈ గిన్నెని అందుట్లో పెట్టొద్దు, జస్ట్ హాఫ్ అన్ అవర్ సరిపోతుంది. మీకు ఎక్కువగా క్లీన్ అవ్వట్లేదు అనుకునే టైంలో సెకండ్ టైం చేసుకోండి, చాలా ఈజీగా క్లీన్ అయిపోతుంది. అంతేకాని ఫస్ట్ టైం చేసినా సెకండ్ టైం చేసినా ఒక హాఫ్ అన్ అవర్ పాటు కంటే ఎక్కువసేపు అయితే ఈ గిన్నెని ఈ వాటర్లో ఉంచొద్దు. స్టీల్ గిన్నెని ఎంతసేపు పెట్టుకున్నా ఏం కాదండి, కానీ ఇటువంటి రాతి వెండి గిన్నెలు ఉంటాయి కదా, వీటిని మాత్రం ఒక హాఫ్ అన్ అవర్ పాటు మాత్రమే పెట్టి వదిలేసేయండి. తర్వాత తీసి ఈజీగా క్లీన్ చేసుకోండి. అయితే ఇలా గిన్నెని క్లీన్ చేయడానికి ఆ కాస్టిక్ సోడా వాటర్లో నుంచి గిన్నెని తీసేటప్పుడు కూడా చేపెట్టి తీయకుండా ఇక్కడ నేను వీడియోలో చూపిస్తున్నట్టుగా ఏదైనా ఒక పట్టుగారు లాంటిది పట్టుకొని ఈ గిన్నెని వాటర్లో నుంచి తీసేయండి. తీసిన తర్వాత కూడా నార్మల్ వాటర్ ఉంటాయి కదా, ఆ వాటర్లో ఒకసారి క్లీన్ చేసిన తర్వాత స్క్రబ్బర్ పెట్టి మనం రుద్దుకుంటే సరిపోతుంది అనమాట గిన్నెని. అసలు స్క్రబ్బర్ పెట్టి గట్టిగా రుద్దాల్సిన పని కూడా లేదండి. ఇక్కడ వీడియోలో చూస్తుంటే మీకు అర్థమవుతుంది కదా, నార్మల్గా మనం చేయి పెట్టి ఇలా అంటేనే దానికి ఉన్న బ్లాక్నెస్ అంతా కూడా పోతుంది అనమాట. గిన్నెకి పడిన బ్లాక్ అంతా పోతుంది, జిడ్డు అంతా కూడా పోతుంది. దీనికోసం మనం ఎక్కువగా రిస్క్ తీసుకోవాల్సిన అవసరం అస్సలు లేదు, వాటర్లో పెట్టి తీస్తే సరిపోతుంది. సో మీకు ఇంకా ఎక్కువగా మాడిపోయింది అనుకుంటే మాత్రం దాన్ని మాత్రం కొంచెం స్టీ స్టీల్ స్క్రబ్బర్ లాంటిది ఉంటుంది కదా, అది అక్కడక్కడ కొంచెం కొంచెంగా ఆగింది ఏదైనా ఉంటే దాన్ని క్లీన్ చేసుకోవచ్చు. అయితే ఫ్రెండ్స్, ఈ వీడియో చూస్తున్న వారిలో చాలామందికి ఒక డౌట్ రావచ్చండి, అసలు గిన్నె మాడిపోకుండా దగ్గరుండి చూసుకుంటే ఇంత చేయాల్సిన పని ఉండదు కదా అని కామెంట్స్లో ఎవరైనా పెట్టొచ్చు. బట్ అది ఏంటంటే మన చేతుల్లో ఉండదండి గిన్నె మాడిపోవడం అనేది. అది అనుకోకుండా ఎవరింట్లోనైనా జరిగేదే, ఏదో ఒక టైంలో ఖచ్చితంగా ఇలాంటివి జరుగుతూనే ఉంటుంది. రైస్ గిన్నె మాడిపోవడమో లేదంటే పాల గిన్నెలు మాడిపోవడమో లాంటివి జరుగుతూనే ఉంటాయి. స్టీల్ గిన్నెలు అయితే కొంచెం సర్ఫ్ వేసుకొని కొద్దిగా వాటర్ని పోసుకొని స్టవ్ ఆన్ చేసుకొని పెట్టుకుంటే ఈజీగా క్లీన్ అయిపోతుంది. చూసారు కదండి ఎంత ఈజీగా క్లీన్ అయిపోయిందో. అసలు మనం ఎక్కువగా శ్రమ తీసుకున్నది కూడా ఏం లేదు కదా ఇందుట్లో. ఈ టిప్ నేను చేసినప్పుడు నాకైతే చాలా హెల్ప్ అయిందండి. మరి మీకు హెల్ప్ అవుతుందని అనుకొని చెప్పేసి ఈ వీడియోని అయితే మీ అందరికీ షేర్ చేశాను. సో మీకు నచ్చిందని అనుకుంటున్నానండి. మీకు నచ్చితే కనుక తప్పకుండా ఒక చిన్న కామెంట్ చేయడం మాత్రం అసలు మర్చిపోవద్దు. అండ్ ఈ చిన్న టిప్ మీకు నచ్చినట్టయితే తప్పకుండా ఒక చిన్న లైక్ చేయడం మాత్రం అసలు మర్చిపోవద్దండి. మీరు లైక్ చేసి షేర్ చేయడం వల్ల నాకు చాలా సపోర్ట్గా ఉంటుంది. అండ్ ఈ వీడియో మరికొంతమందికి హెల్ప్ అవుతుంది అనమాట. సో తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని యూస్ఫుల్ టిప్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని కిందున్న బెల్ బటన్ని తప్పకుండా యాక్టివేట్ చేసుకోండి. అండ్ ఇంకా ప్రీవియస్ వీడియోస్ కూడా చాలా బాగున్నాయండి. kitchen tip's, reuse ideas, ఇలా లేడీస్కి చాలా హెల్ప్ అయ్యే వీడియోస్ అయితే ఉన్నాయి. సో ఫస్ట్ టైం కనుక మన ఛానల్కి వచ్చి వీడియో చూస్తున్న వారు అవన్నీ కూడా చూస్తారని అనుకుంటున్నాను. వీడియోస్ మీకు నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇటువంటి మంచి మంచి యూస్ఫుల్ టిప్స్ తోటి మళ్ళీ మీ ముందుంటాను. అంతవరకు మీ Jhansi. See to next video. Thanks for watching. Bye bye.